కొంచెం ముందు పోదాం. పది అడుగులు ముందు పెట్టండి. కొంచెం టెన్ ఫీట్ ముందు పెట్టు. ఒక పది అడుగులు ముందు నడవండి ప్లీజ్. పది అడుగులు మీరు జరగాల. ఉత్తర పక్క వెళ్ళిపోండి. ఒక విజయం తీసుకోండి.
నుంచి యాక్చువల్గా డ్రైన్ ఇక్కడ నుంచి అక్కడ ఉంది సార్, ఇక్కడ లాక్ పెట్టారు.
వెంకటేశ్వరరావు ఉన్నాడా? ఇక్కడ వచ్చాడా?
ముందు ముందు.
సార్ విజయవాడ మున్సిపల్ ప్లాన్లో సార్ వాళ్ళకన్నా సార్ విజయవాడ మున్సిపల్ ప్లాన్లో వాళ్ళకి నూట ఇరవై కిలోమీటర్లు సార్. పక్కన పోలీస్ కాలనీ ఇరవై ఇరవై అడుగులు సార్. మొత్తం వన్ ఫార్టీ ఉండాలి సార్. ఎన్క్రోచ్మెంట్ అయిపోయి ఇక్కడ డేంజరస్ పొజిషన్ సార్. ఇది వెరీ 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 డేంజరస్ అన్నమాట.
ఉంది. కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలి. ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. ఒక గంట రెండు గంటల్లో అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్నీ చేస్తానని అప్పీల్ చేస్తున్నా. ఇక్కడే ఉంటా, కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా. ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం. వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి. అదే మాదిరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి. ఏ ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ, పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. వర్షం కూడా పడతా ఉంది, అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆపం, అన్ని విధాలు.
సార్, ప్రకాశం బ్యారేజ్ అరవై తొమ్మిదో గేట్ దగ్గర బోట్లు కొట్టుకురావడం ఏమన్నా కుట్ర ఏమైనా ఉందనుకుంటున్నారు?
గురు, ఈ కేబుల్స్ వచ్చేస్తున్నాయి గురు.
ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను. ప్రతి ఒక్కదానికి మనం అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం, తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం. అదే చేస్తాం.
Sir sir since last night you are visiting lot of places.
flood control వచ్చింది sir. ఇటు బుడమేరుకు సంబంధించి కానీ మునేరు water కంట్రోల్లోకి
పేషెంట్లు ఉంటే ఒక్కరు బోట్లు
ఇంకా ఇంకా కూడా
వచ్చిందా ఇంకా?
పంపించట్లేదండి.
మనకు ఓవరాల్గా అక్కడే ఉంది. పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తూ ఉంది.
ఎవరు ఇచ్చారండి? ఎవరు లేదు, పట్టించుకోవట్లే అసలు. ఇక్కడ పోలీసు వాళ్ళు కానీ ఎవరు పట్టించుకోవట్లా.
ఇది ఎప్పుడు రానంత వస్తూ ఉంది.
నిన్న రాత్రి నుంచి కరెంట్ లేదు.
ఏ
వస్తున్నాయి సార్, చందుల్లోకి ఏం రావట్లా.
ఏమండి, ఇప్పుడు చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్పుకోవాలి సార్?
పేషెంట్లు ఉన్నారు.
ఒక
పేషెంట్లు ఉంటే ఇప్పుడు దాకా బళ్ళు పంపించట్లేదు సార్.
అక్కడికి రాత్రి మేము
అదే మా
హార్ట్ పేషెంట్లు
మోసాం సార్, మేము మోసుకెళ్ళినంత వరకు మేము మోయగలిగాం.
నేను నా మాట ఏంటండి, ఒక గంట టైం ఇవ్వండి, చేస్తాను.
రాత్రి నుంచి కరెంట్ లేదు సార్.
మీరు కాదమ్మా, నన్ను మమ్మల్ని ఇబ్బంది పెట్టి నన్ను ఒక్కడే ఇబ్బంది పెట్టినా కూడా అందరికి న్యాయం చేస్తాను.
ఒక్క చుక్క నీళ్ళు లేవు. వీళ్ళు చెప్పేవాళ్ళు వింటే కొద్దిగా బాగుంటుంది సార్. ఒక్కరు రావట్లేదు అసలు.
నేను విన్నా విన్నానమ్మా, మీ కష్టాలు అర్థం చేసుకున్నాను, అందరిని ఇంటూనే వచ్చా. ఇప్పుడు మళ్ళా పోయి నేను అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తా, మళ్ళా వస్తాను, నేను చూసుకొని చేస్తాను. నాకు వదిలిపెట్టి నేను చేస్తాను.